హాయ్ అండి అందరికీ, welcome to Mister and Missus Cooking. ఈరోజు నేను చూపించబోయే కూరకి ఒక స్పెషాలిటీ అయితే ఉంది. ఇది ఒక కూరగాయతో చేసేది కాదు, అన్ని రకాల కూరగాయలు వేసి చేసుకోవచ్చు. మనం మార్కెట్ నుంచి తెచ్చుకున్నప్పుడు కూరగాయలన్నీ అది కొంచెం అది కొంచెం మిగిలిపోతుంది కదా, అలా మిగిలిన వాటితో ఈరోజు కర్రీ చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, మా ఇంట్లో అందరూ కూడా ఇష్టంగా తింటారు. ముందుగా స్టవ్ ఆన్ చేసి బౌల్ పెట్టుకొని దాంట్లోని రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసి, ఈ పోపు దినుసులు అనేవి ఇలా కాస్త చిటపట్లాడుతూ మంచిగా అయితే వేగాలి. ఇది బాగా వేగిపోయిన తర్వాత దీంట్లోనే కట్ చేసినటువంటి నాలుగైదు పచ్చిమిర్చి ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి వేసుకోవాలండి, పచ్చిమిర్చి టేస్ట్ చాలా బాగుంటుంది ఈ కర్రీలోని. ఇలా పచ్చిమిర్చి కూడా కాస్త దూరగా వేగిపోయిన తర్వాత కట్ చేసుకున్నటువంటి రెండు మీడియం సైజ్ ఆనియన్స్ ముక్కల్ని అయితే వేసుకోవాలి. మరీ సన్నగా కట్ చేసుకోకండి, కొంచెం లావుగానే కట్ చేసుకోండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇలా ఉల్లిపాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒక ఐదారు నిమిషాల పాటు హై ఫ్లేమ్లోనే పెట్టి ఈ విధంగా అయితే మగ్గించుకోవాలి. ఆ తర్వాత కట్ చేసుకున్నటువంటి దోసకాయ ముక్కలను అయితే వేసుకోవాలి. దోసకాయలో విత్తనాలు అయితే తీసేసాను, విత్తనాలు వేస్తే కర్రీ అంత డిస్టర్బింగ్గా ఉంటుందని. ఆ తర్వాత ఒలుచుకున్న చిక్కుడుకాయ విత్తనా చిక్కుడుకాయలను కూడా వేసేసుకొని కట్ చేసిన రెండు మీడియం సైజ్ టొమాటోలను కూడా వేసుకోవాలి. వీటన్నిటిని వేసేసుకొని ఒకసారి బాగా అయితే కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత రెండు మూడు నిమిషాల పాటు హై ఫ్లేమ్లోనే పెట్టి మంచిగా అయితే మగ్గించుకోవాలండి, మధ్య మధ్యలో కలుపుతూ కూడా. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో ఈ కర్రీ అనేది. దీంట్లో ఈ వెజిటేబుల్స్ అనే కాదు, మిగిలిపోయిన ఏ వెజిటేబుల్స్ అయినా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఒక కాకరకాయ తప్ప మిగతా ఏవి వేసుకున్నా సరే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా మిగిలిపోయిన కూరగాయలతోని రైస్ కానీ ఇలా కర్రీ కానీ చేసుకొని చపాతీలో కానీ రైస్లో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేసి ఉండకపోతే కనుక ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. ఇక్కడ లీఫీ వెజిటేబుల్స్ కూడా వేసుకోవచ్చండి. నేను ఎప్పుడైనా లీఫీ వెజిటేబుల్స్ కూడా మిగిలిపోయాయి అనుకోండి, తోటకూర, పాలకూర, చుక్కకూర, గోంగూర అలాంటివి వాటిని కూడా కలిపేసి వండుతాను, చాలా బాగుంటాయండి. చూస్తున్నారు కదా. ఆ తర్వాత కట్ చేసుకున్నటువంటి వంకాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఈ వంకాయ ముక్కల్ని కూడా ముందుగానే కట్ చేసి ఉప్పు నీళ్ళలో అయితే వేసుకున్నాను. వంకాయ అనేది ఊరికి నల్లబడిపోతూ ఉంటుంది కాబట్టి ఇలా వంకాయ ముక్కలన్నింటినీ కూడా వేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇక్కడ వంకాయ ముక్కలు వేసిన తర్వాత ఓ గరిటె పెట్టి ఎక్కువ కలిపారనుకోండి, కర్రీ వంకాయ వల్ల కండ్రొచ్చేసే ప్రమాదం ఉంది. కాబట్టి ఎక్కువ సార్లు అయితే కలుపుకోకుండా ఒక రెండు మూడు నిమిషాల పాటు కలుపుకొని మూత పెట్టారంటే సాఫ్ట్గా అయితే మగ్గిపోతాయి. ఈ విధంగా అంతా కలిపేసుకున్నాను కదా. ఇది త్వరగా మగ్గాలి అనుకుంటే దీంట్లోని సాల్ట్ వేసుకోండి, త్వరగా అయితే మగ్గిపోతాయండి. అప్పుడు ముక్కలు అనేవి డిస్టర్బ్ అవ్వకుండా కొద్దిగా సాల్ట్ అయితే వేసుకున్నాను. ఈ సాల్ట్ సరిపోయిద్దా లేదా అనేది ఇంకా పట్టిద్దా అనేది కూరలోకి తర్వాత చూసి అయితే వేసుకుంటాను నేను. ముందైతే కొద్దిగా వేసుకున్నాను. ఇదంతా కూడా ఒకసారి బాగా కలిపేసి ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం టు సిమ్ ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ మూత పెట్టి మధ్య మధ్యలో మనం తీసుకొని కలుపుకోవాలండి. లేదంటే అడుగంటిపోతూ ఉంటుంది కూర అనేది. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత మూత అయితే పెట్టేసుకొని ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకొని ఆరు నిమిషాల పాటు కుక్ చేసుకుంటే ఇలా మెత్తగా అయిపోయాయి. చూస్తున్నారు కదా, కలర్ కూడా చేంజ్ అయిపోయాయి. ఇలా బాగా వేగిపోతూ ఉన్నాయి కదా. ఇలా బాగా వేగుతున్నప్పుడు మరొక రెండు నిమిషాల పాటు ఇలా కలుపుకోవాలి. మరీ ఎక్కువ కాకుండా ముక్కలు అనేవి మెత్తగా ఉంటాయి కదా, వాటిని చిదుపుకోకుండా చక్కగా కలుపుకున్న తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపుని, ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు కూరకారం అయితే వేసుకోవాలి. సాల్ట్ అనేది నేను ఫస్ట్లో వేసాను కానీ సరిపోదండి, సో కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేసుకున్నారు. మొత్తం ముప్పావు టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకున్నాను. ఆ తర్వాత ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు కూరకారం వేసుకున్నాను. ఈ కూరకారం నార్మల్దే, మసాలా కూరకారం అయితే కాదు. ఆ తర్వాత ధనియాల పొడి అయితే ఒక టేబుల్ స్పూన్ అయితే వేసుకుంటున్నాను. ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడిని కూడా వేసుకోండి, కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా అన్నిటినీ వేసుకున్న తర్వాత ఒకసారి మసాలా అంతా కొంచెం ఫ్రై అయ్యేలాగా ముక్కలన్నిటికీ పట్టేలాగా కలుపుకోవాలి. ఓ మరీ ఎక్కువ కాకుండా ముక్కలు అనేవి చిదపకుండా చక్కగా ఈ విధంగా పై పైన ఒక చెక్క గరిటె తీసుకొని కలుపుకున్నారంటే ముక్కలన్నీ పాడవకుండా ఉంటాయన్నమాట. ఆ తర్వాత మళ్ళీ మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు అలా వదిలేసారనుకోండి, చాలా టేస్టీగా ఉండే మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. దీంట్లో ఏ వెజిటేబుల్స్ అన్నా వేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ఒకసారి రోటీలోకే కానీ రైస్లో కానీ ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మీరు కూడా తప్పకుండా నచ్చుతుందండి. ఇంట్లో మిగిలిపోయిన కూరగాయలు అయ్యో వేస్ట్ అయ్యాయి అని అనుకోకుండా ఈ విధంగా చేసుకుంటే ఇంటిల్ల పాతి కూడా కడుపు నిండా తినేస్తారనమాట.
మీకు కనుక మా రెసిపీస్ నచ్చినట్టయితే తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సరే కానీ మళ్ళీ కలుద్దాం. Bye bye.